ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇదానీం వయం సర్వే పంచదశలహర్యాం ప్రవిశామः. ప్రథమతః భజగోవింద శ్లోకం అధ్యయనం కృత్వా అనంతరం తత్ర ప్రవిశామः. అంగం గళితం ఫలితం ముండం దశన విహీనం జాతం తుండం వృద్ధో యాతి గృహీత్వా దండం తదపి న ముంచతి ఆశాపిండం. ఎంత అద్భుతమైన శబ్దాలంకారాలు. ప్రథమ పాదంలో ముండం, ద్వితీయ పాదంలో తుండం, తృతీయ పాదంలో దండం, చతుర్థ పాదంలో పిండం. ఇంకెవరికైనా సాధ్యమవుతుందా? అంగం గళితం ఫలితం ముండం, అంగం గళితం ఫలితం ముండం, దశన విహీనం జాతం తుండం, వృద్ధో యాతి గృహీత్వా దండం తదపి న ముంచతి ఆశాపిండం. అరవై ఏళ్ళు దాటే, డెబ్భై ఏళ్ళు దాటే, ఎనభయో దశకంలో ప్రవేశిస్తున్నాడు. అలవాట్లు మారలేదు, మనసులో భావాలు మారలేదు, శరీరం మారింది. అంగం గళితం, ఉణికిపోతోంది శరీరం. ఫలితం ముండం, జుట్టు పండిపోయింది, కొన్ని కొంత జుట్టు పూర్తిగా పోయింది. దశన విహీనం, దంతాలు పోయాయి. జాతం తుండం, మొత్తం ఆధారం ఒకటి ఏర్పడింది. అప్పుడు ఏం చేస్తున్నాడు వాడు వృద్ధుడు? వృద్ధో యాతి గృహీత్వా దండం. మూడో కాలు వచ్చింది. రెండు కాళ్ళు సహకరించట్లేదు, వణికిపోతున్నాయి. మూడో కాలు పట్టుకున్నాడు దండం. వృద్ధ దండం గృహీత్వా యాతి, ఎక్కడికి వెళ్ళాలన్నా అది కావాల్సిందే. తదపి నముంచతి ఆశాపిండం, అప్పటికీ ఆశ వాడిని విడిచిపెట్టట్లేదు. ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో సంపాదించాలి, ఇంకా ఎక్కడికో వెళ్ళాలి.
ఇది శరీరం శిథిలమైపోయింది, జుట్టు పండిపోయింది, నోట్లో పండుడిపోయి నాలుక ఉణికిపోతుంది, కర్రపట్టుకుని నడుస్తున్నాడు. అయినా కోరికలు మాత్రం విడిచిపెట్టడం లేదు. వయస్సు మనసుకు కాదు, శరీరానికి కదా. ఇది శంకర భగవత్పాద వారి శిష్యుడు హస్తామలకుడు చెప్పిన శ్లోకం. అంగం గళితం పలి పలి అంగం గళితం ఫలితం ముండం దశన విహీనం జాతం తుండం వృద్ధో యాతి గృహీత్వా దండం తదపి న ముంచత్యాశాపిండం. పదిహేనవ లహరి. విరించిర్దీర్ఘాయుర్భవతు భవతా తత్పరశిరః చతుష్కం సంరక్ష్యం సఖలు భువి దైన్యం లిఖితవాన్ విచారః కో వా మాం విశద కృపయా పాతి శివతే కటాక్షవ్యాపారస్వయమపి చ దీనావనపరః. విరించిర్దీర్ఘాయుర్భవతు భవతా తత్పరశిరః చతుష్కం సంరక్ష్యం సఖలు భువి దైన్యం సఖలు భువి దైన్యం లిఖితవాన్ విచారః కో వా మాం విశద కృపయా పాతి శివ తే పాతి శివ తే శివ సంబోధన కటాక్ష వ్యాపారస్వయమపి చ దీనావనపరః. హే శివ స్వామి, విరించి బ్రహ్మదేవుడు దీర్ఘాయు దీర్ఘమైన ఆయుర్దాయం గలవాడు, చాలా కాలం మానవ జీవన ప్రమాణానికి అనేక ఎన్నో రెట్లు అధికం. ఆ బ్రహ్మ దీర్ఘాయుర్భవతు, దీర్ఘాయురం పొంద దీర్ఘాయుర్దాయం పొందాలి, దీర్ఘాయుష్మంతుడు అవుగాక. తత్పరశిరశ్చతుశ్చ చతుష్కం తత్పరశిర తత్పరశిర చతుష్కం, ఐదు తలలున్నాయి, ఒకటి పోయింది, నాలుగే మిగిలాయి. అది ఏమైంది? ఒకటి దక్షాధ్వర ధ్వంసంలో తుంచేశారు తలకాయని. ఆ యాగానికి రాకూడదు. దక్షుడు శివుణ్ణి ఆహ్వానించలేదు, ఆహ్వానించకుండా యజ్ఞం చేస్తున్నాడు, శివుణ్ణి అవమానించాలని చేస్తున్నాడు. వచ్చాడు బ్రహ్మ. తత్ఫలితంగా ఎగిరిపోయింది ఐదో తల. సంరక్ష్యం, ఆ నాలుగు తలలైనా రక్షించు స్వామి, ఒక తల ఎలాగో ఎగిరిపోయింది. సహా అతడు బ్రహ్మ భువి భూమి యందు అంటే మాలాంటి వాళ్ళ నుదుటి భాగంలో దైన్యం లిఖితవాన్ దీనత్వాన్ని రాశాడు స్వామి.
అత విచార కోవా శంకా కోవా, ఇంకెందుకు సందేహం? ఏమాత్రం సందేహం లేదు. స్వయమపి చ దీనావనపరః, స్వయమపి చ దీనావనపరః, తనంతట తానే దీనిలో రక్షించడానికి ఆసక్తి ఆసక్తి కలవాడయ్యాడు. ఎందుకో తెలిసిన తే కటాక్ష వ్యాపార విశద కృపయా మాం పాతి, మీ కృపా కటాక్షం నాపై ఉంది అని బ్రహ్మదేవుడు తెలుసుకున్నాడు. అందుకని మీ అనుగ్రహం పొందడం కోసం నన్ను రక్షించడానికి బ్రహ్మ సిద్ధంగా ఉన్నాడు. అంటే మీ యొక్క కృపా కటాక్ష ప్రసారమే నన్ను రక్షిస్తోంది. బ్రహ్మదేవుడు లిఖించిన నుదుటి రాతను కూడా అధిగమింపజేసి ఎంత విశేషం చూడండి. నుదుటి గీతను చెరిపే శక్తి ఎవరికి ఉంది? రాసిన వాడికి కూడా లేదు, కానీ పరమశివుడికి ఉంది. అది అక్కడ విశేషం. హే పరమేశ్వర, బ్రహ్మ చిరాయువు ఇవ్వాలి. కారణం ఏంటో తెలిసిన స్వామి, నువ్వు ఒక తల తుంచేసావు, మిగిలిన నాలుగు తలను రక్షించుకుంటున్నాడు, ఆయన రక్షించు. కారణం ఏంటంటే ఆయనే కదా మా నుదుట లిఖితం రాసేది. లలాట లిఖితారేఖ పరిమార్చుం నశక్యతే హరిణాపి హరేణాపి బ్రాహ్మణాపి సురైరపి. ఎవరూ దాన్ని చెరపలేరు, రాసినవాడు చెరపలేడు. కానీ మార్చగల శక్తి నీకు మాత్రమే ఉంది స్వామి. అందువల్ల నేను బాధపడలేదు. కారణం ఏంటో తెలిసిన, నీ క్రీగంటి ప్రసారం నాపై ఉన్నంత వరకు, నీ కటాక్షం నాపై ఉన్నంత వరకు ఈ లలాట లిఖిత రేఖ నన్నేమి చెయ్యదు. బ్రహ్మదేవుని రాయమనండి, ఆయన దీర్ఘాయుష్మంతుడు అవ్వాలి, రాస్తుండాలి. కానీ మేము భయపడం, నీ అనుగ్రహం ఉంది కనుక. ఎంత అద్భుతమైన భావం. విరించిర్దీర్ఘాయుర్భవతు భవతా తత్పరశిరః చతుష్కం సంరక్ష్యం సఖలు భువి దైన్యం లిఖితవాన్ విచారః కో వా మాం విశద కృపయా పాతి శివతే కటాక్ష వ్యాపారః స్వయమపి చ దీనావనపరః. సర్వేభ్యః పార్వతీ పరమేశ్వరః ద్వ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.